మిత్రులారా, సాహస కార్యక్రమాల్లో అత్యంత సాహస కార్యక్రమం ధ్యానం. ఈరోజు మరొకసారి మనం ఈ సాహస కార్యక్రమం ప్రారంభం చేద్దాం. ధ్యానములో మనము నిమగ్నులమవుదాం. ధ్యానం అనేది ఒక మహా సాహస కార్యక్రమం అని తెలుసుకుంటేనే అందులో మనం చక్కగా దిగగలం. మొసళ్ళతో కూడిన ఒక సరస్సు ఉంది, మరి అందులో దిగడం లాంటిది అన్నమాట ధ్యానం చేయడం అంటే. ఆషామాషి వ్యవహారం కాదు. ఈరోజు మనం మరొకసారి ధ్యానంలో కూర్చుందాం. ఏమని కూర్చోవాలంటే, ఒక మహాసాహస కార్యక్రమంలో నేను చేరుతున్నాను, దాన్ని తలపెట్టాను అన్నది తెలుసుకుని మనం కళ్ళు రెండు మూసుకోవాలి. ఏదో అలా కూర్చుని ఇలా లేచిపోయే సంఘటన కార్యక్రమం కాదిది. ఇది శాంతం మన గురించి తెలుసుకునే కార్యక్రమం. సకల సాహస కార్యక్రమాల్లో అత్యంత సాహసోపేతమైన కార్యక్రమం ధ్యానము. మనకి ఏది కావాలో అది మనం జరుపుకోవడం సాహసం, కానీ మనం ఏమిటో తెలుసుకోవడము అది మహాసాహసం. దయచేసి అందరూ కళ్ళు రెండు మూసుకోండి. చేతుల్లో చేతులు పెట్టుకుందాం, వ్రేళ్ళలో వ్రేళ్ళు పెట్టుకుందాం. కళ్ళు రెండు మూసుకుని శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస, దానితోనే ఈ సాహస కార్యక్రమం ప్రారంభమవుతుంది. ససేమిరా కళ్ళు తెరవరాదు. ఆలోచనలు మనం మట్టు పెట్టవలె.
శరీరాన్ని కట్టి మనసును కొట్టి సాహస ఫలాన్ని తెచ్చుకోవాలి. శరీరాన్ని కట్టేయడము, మనసును కొట్టడము మహాసాహస కార్యక్రమం. అప్పుడు సాహసం యొక్క ఫలము తెచ్చుకుంటాం. ఇదే కట్టే, కొట్టే, తెచ్చే. వాల్మీకి మహర్షి మనకిచ్చిన సాహసోపేతమైన కార్యక్రమము. దీని పేరే ఆత్మాయణము. ఆత్మని పొందే కార్యక్రమము. శరీరాన్ని కట్టేసి మనసును కొట్టేసి ఆత్మను తెచ్చుకునే కార్యక్రమం అత్యంత సాహసోపేతమైన కార్యక్రమము ధ్యానము. ఎవరూ కళ్ళు తెరవకూడదు. మనసును శూన్యం చేసుకోవడం అనేది సాహసోపేతమైన కార్యక్రమం, సామాన్యుడు తలపెట్టని కార్యక్రమం, ఒకానొక బుద్ధుడు మాత్రమే తలపెట్టిన కార్యక్రమం. ఇంకొకరిని చంపడం సాహసం కాదు, చాలా తేలిక. మన మనసును చంపడం సాహసం, చాలా కష్టం.